మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. సో నేను సింగ్నగర్ ప్రాంతంలో గడిచిన 3-4 సంవత్సరాల పరిచర్య చేస్తున్నాను. విజయవాడ ప్రాంతంలో వరదలు వచ్చాయి. వరదలు రావడం మూలాన మీరు చూసినట్లయితే ఈ యొక్క వీడియోలో వాటర్ అలా రావడం మూలాన ఇంట్లో కూడా వాటర్ వచ్చేసి ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా పాడవడం జరిగింది. చాలా వరకు ఇల్లంతా కూడా బురదతో నింపబడింది. ఈ యొక్క వీడియో ఏంటంటే క్లీనింగ్ తర్వాత తీసింది. క్లీనింగ్ ముందు కూడా వీడియో తీశాను. సో క్లీనింగ్ తర్వాత ఎలా ఉందో మీకు చూపిద్దామని ఈ యొక్క వీడియోని తీయడం జరిగింది. చూడండి, ఈ యొక్క వరద అనేది ఎంత ఉధృతితో ప్రవహించడం వలన ఇంట్లో ఉన్న సామాన్లు చాలా వరకు డ్యామేజ్ అయ్యాయి. దేవుని పరిచర్య కొనుక్కున్న ఒక సౌండ్ బాక్స్ కూడా అది కూడా రావడం లేదు. అలాగే ఇల్లంతా కూడా చెమ్మ పట్టింది. భయంకరమైన బురద, భయంకరమైన వాసన, స్మెల్. సో ఇంకా ఈ యొక్క హౌస్ని క్లీన్ చేయాలి, చాలా వరకు వర్క్ అయితే ఉంది. సో ఇంటి బయట ఉన్న వరద నీళ్ళతోనే ఈ బురదంతా కూడా కడగడం జరిగింది. సో దేవుడైతే ఈ యొక్క వరదల్లో నుండి నన్ను, నా కుటుంబాన్ని తన రెక్కల నీడన చాటున, రెక్కల నీడన చాటున దాచి కాపాడాడు. దేవుడి కృపను బట్టి చాలా వరకు సేఫ్ అయ్యి, సో కొన్ని వస్తువులు అయితే డ్యామేజ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క డబుల్ కాట్ మంచం చూస్తే ఇది బాగా నానిపోయింది. 3-4 డేస్ వాటర్లో నానిపోయి చాలా వరకు అది వాసన కొడుతూ చాలా భయంకరంగా ఉంది. బీరువాలో ఉన్న అనేకమైన సర్టిఫికేట్స్ పాడైపోయాయి. అలాగనే డ్రెస్సింగ్ టేబుల్ కూడా డ్యామేజ్ అయింది. సో వంటగదిలో చూసుకుంటే ఫ్రిడ్జు, ఆ తర్వాత ఇంకా కొన్ని సామాన్లు వరదలో మునిగిపోయి అవన్నీ కూడా చాలా భయంకరంగా అయిపోయాయి.
ఈ వీడియోని నేను ఎందుకు రికార్డ్ చేశాను అంటే నా పరిస్థితి, అలాగే ఇక్కడ విజయవాడ ప్రాంతంలో ఉన్న పరిస్థితి ఎలా ఉందో మీకు చూపిద్దామని ఈ యొక్క వీడియోని రికార్డ్ చేయడం జరిగింది. మా కోసం ప్రార్థన చేయండి.
సామాన్లు డ్యామేజ్ అయ్యి కొన్ని వస్త్రాలు కూడా పాడైపోయి పాడేయడం జరిగింది. సో బాత్రూమే కానీ సో ఎవ్రీథింగ్ చాలా భయంకరంగా ఉంది. సో దేవుడు మహాకృపను బట్టి ఆయన కాచి కాపాడి రక్షించాడు. దేవుడు కాపాడాడు కాబట్టి నేను నా కుటుంబం సజీవంగా ఉన్నాము. సో నా కోసం ప్రార్థన చేసిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సో మరింతగా నా కోసం ప్రార్థన చేయండి.
ఆగస్ట్ నెల 2024 9వ తారీఖున ఈ యొక్క వీడియో రికార్డ్ చేయడం జరిగింది. అప్పటికి వాటర్ అయితే ఇంటి ముందు ఉన్నాయి. సో ఇప్పుడైతే వాటర్ లేవు. దేవుడి కృపను బట్టి చాలా వరకు కండిషన్లోకి వచ్చింది. మా కోసం ప్రార్థన చేసినందుకు మీకు వందనాలు.